హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం చపాతీలోకి రైస్లోకి సింపుల్గా ఇంకా టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ధనియాలు, జీలకర్ర, చెక్క, యాలకులు, లవంగాలు, పల్లీలు, జీడిపప్పు, నువ్వులు, కొబ్బరి పొడి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. అందులో పల్లీలను వేసి ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. పల్లీలు లైట్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత అందులో జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా పెట్టుకున్న మసాలా దినుసులన్నీ వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పొడిని కూడా వేసి వేయించుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వంకాయలను తీసుకొని మధ్యకు కట్ చేసుకొని ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వంకాయలను వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వంకాయలన్నిటినీ అందులో వేసుకొని వేగించుకోవాలి.
వంకాయలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ వేయించుకున్న మసాలాని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మసాలాలో ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటాని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొద్దిగా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అన్నిటినీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని మనం వేయించి పెట్టుకున్న వంకాయలో స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్న వంకాయలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా స్టఫ్ చేసుకున్న వంకాయలని ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత కలుపుకొని మిగిలిన మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ మొత్తాన్ని కలుపుకొని ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మన గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాల తరువాత మూత తెరిచి చూస్తే ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలి ఉంటుంది. అంతే, ఇప్పుడు మన ఈజీ టేస్ట్ ఇంకా సింపుల్గా ఉండే గుత్తి వంకాయ కూర ready. Thank you for watching my video. Please like, share and subscribe. Bye friends.